వీటిని ఎప్పుడైనా తిన్నారా? ఇవి తింటే భోజనం మనకు అవసరం లేదు. అందరికీ హాయ్ అండి. గత వీడియోలో మీకు చూపించాను కదా, ఇసుక మోస్తూ మెడైతే బెనికిందని. చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను, మెడైతే నొప్పెడుతుంది, కానీ తప్పదు, అలా మోసుకురావాలి 2 కిలోమీటర్స్. ఊరికి వచ్చిన తర్వాత అయితే మా దొడ్లో బొప్పాయి పళ్ళు కోసం వెళ్ళాను. రెండు చెట్లకి రెండు అయితే పండు ఉన్నాయి, వాటిని అయితే ఏరి తీసుకొస్తున్నాము. వీటితో పాటు అయితే కర్రపెండలం దుంపలు కూడా తవ్వుకున్నాము. ఇక్కడైతే అత్తని చూడండి, కళ్ళు కూడా కనిపించదు కానీ బస్తూరు పిక్కలను అయితే ఒలుస్తుంది. అన్నయ్య అయితే కర్రలు పేనుతున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ముందుగా బొప్పాయి పండునైతే తింటున్నాము. పైన ఉన్న తొక్కని తీసి అయితే బద్దలు చేసుకుని తింటున్నాము. మొదటిసారిగా అయితే అమ్మకి పెట్టింది, అమ్మ అయితే తీసుకుని తింటుంది. దాంతో పాటు అలాగే మా అన్య వాళ్ళు మన వాళ్ళు కూడా పిలిచి ఇచ్చాము, తింటున్నారు చూడండి. అలాగే నేను తిన్నాను. ఆ తర్వాత అయితే కర్రపెండలం దుంపలను అయితే తొక్కలు తీయడం స్టార్ట్ చేసాము. చలికాలం కాబట్టి అంత తొందరగా అయితే తొక్కలు ఊడలేదు, చాలా ఇబ్బంది పడుతూ తొక్క తీసాము. తొక్క తీసిన వాటిని అయితే బాగా కడిగి ఒక తపేలాలో పెడుతున్నాము ఉడకబెట్టడానికి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టాము. కొంతసేపటి తర్వాత అయితే ఉడికింది. దానైతే మా ఆవిడ దించుతుంది చూడండి. చాలా చాలా వేడిగున్న దాన్ని అయితే ఒక ప్లేట్ లో తీసి పెట్టింది. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇదనమాట. ఇవి మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.